మరోసారి ఆందోళనలకు సిద్ధమవుతున్నారు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు. స్టీల్ ప్లాంట్ ను సేల్లో విలీనం చేయాల్సిందేనన్న డిమాండ్తో ఎల్లుండి నుండి మూడు రోజుల పాటు నిరాహార దీక్షకు దిగనున్నారు. విశాఖలో సమావేశమైన అఖిలపక్ష కార్మిక ప్రజా సంఘాల జేఏసీ పెద్ద ఎత్తున ఆందోళనలకు పిలుపునిచ్చింది. శాశ్వత పరిష్కారం కోసం టీడీపీ, జనసేన పార్టీలు చర్యలు తీసుకోవాల్సిందేనని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ ను సేల్లో విలీనం చేసే వరకు ఉద్యమిస్తూనే ఉంటామన్నారు జేఏసీ సభ్యులు. మా ప్రతినిధి ఈశ్వర్ సిద్ధంగా ఉన్నారు ఇదే విషయానికి సంబంధించిన వివరాలతో. ఈశ్వర్,
చాలా కీలకమైన నిర్ణయాలను ఈరోజు జేఏసీ తీసుకుంది. చాలా అయితే మరొక వైపు స్టీల్ ప్లాంట్లో చోటు చేసుకున్న పరిణామాలు మాత్రం చాలా ఆసక్తికరంగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయాలన్న ప్రతిపాదనకి కార్మికులు అంగీకరించారు. అందరూ సముఖంగా ఉన్నప్పటికీ కూడా కేంద్ర మంత్రి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ చెప్తున్న ప్రకారం అది SAIL listed company, Visakha Steels non listed company, దీంట్లో విలీనం సాధ్యం కాదు అంటూ ఆయన చాలా స్పష్టంగా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు రేపు సాయంత్రంలో
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పదకొండు వందల నలభై కోట్ల రూపాయలని బ్యాంకులకి స్టీల్ ప్లాంట్ చెల్లించకపోతే ఎన్పీఏ అవుతుంది. ఆ పదకొండు వందల నలభై కోట్ల రూపాయలను కట్టడానికి కేంద్ర ఆర్థిక శాఖ ఆ నిధులను సిద్ధం చేసింది. సో దాన్ని పేమెంట్ చే చేయబోతోంది. ఇదొక సంతోషకరమైన వార్త. మరో అదే నేపథ్యంలో ఎక్కువ మంది, అవసరానికి మించి ఎక్కువ మంది సిబ్బంది ఉన్నారంటూ నాలుగు వేల మంది కాంట్రాక్ట్ సిబ్బందిని తొలగించారు మూడు రోజుల క్రితం. అదొక పెద్ద ఉద్యమం మారుతుంది ఉద్యమంగా మారుతుంది. ఆ నాలుగు వేల మందిలో నిర్వాసితులు కూడా ఉన్నారు. ఎవరైతే గతంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం స్థలం ఇచ్చారో వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించి తిరిగి వాళ్ళందరినీ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క మెట్రిక్ టన్కి రెండు వేల ఏడు వందల డెబ్బై రెండు మంది కార్మికులు అవసరం అవుతారు. అట్లాగా steel plant capacity seven point two metric tons కా మిలియన్ టన్స్ కాబట్టి సో దీన్ని రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా ఇరవై వేల మందికి పైగా ఉండాలి. కానీ ప్రస్తుతం పద్నాలుగు వేల మందే ఉంటే అందులో నాలుగు వేల మందిని ఎలా తీసేస్తారంటూ కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ప్రశ్నిస్తున్నాయి. మరొకవైపు ఆ తెలుగుదేశం పార్టీ ఇక్కడ లీడ్ చేస్తున్న ఎన్డీఏ కూటమి చాలా స్పష్టంగా చెప్తుంది, ప్రైవేటీకరణ జరగదు అని చాలా స్పష్టంగా చెప్తుంది. స్థానిక శాసనసభ్యుడు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న పల్లా శ్రీనివాస్ అయితే ఒకవేళ ప్రైవేటీకరణ అయితే తాను రాజీనామా చేసి మీతో పాటు ఉద్యమంలో పాల్గొంటాను, రాజీ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ జరగదు అని చెప్పి పార్టీ అధినేత ముఖ్యమంత్రి స్వయంగా అనేక సార్లు చంద్రబాబు చెప్పారు. అలాగే లోకేష్ రెండు రోజుల క్రితం విశాఖ పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా వాళ్ళతో చాలా స్పష్టంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కాదు అని చాలా స్పష్టంగా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మొత్తానికైతే కార్మిక సంఘాల్లో కొంత వెసులుబాటు అయితే కొంత ఫ్రీ అయితే ఫ్రీడమ్ కనిపిస్తుంది. కేంద్రం పెట్టుబడుల ఉపసంహరణ నుంచి వెనక్కి వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా వాళ్ళు భావిస్తున్నారు. అదే సమయంలో దానికి అవసరమైన నిధుల కోసం మాత్రం ఒత్తిడి పెంచాలని చెప్పి రేపటి నుంచి ఎల్లుండి నుంచి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టాలి, కేంద్రం మీద రాష్ట్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నాలు చేపట్టాలని జేఏసీ నిర్ణయించింది. అదే సమయంలో ప్రజా సంఘాలు కూడా ముందుకు వస్తున్నాయి. ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ పేరుతో స్థానికంగా ఉన్న జర్నలిస్ట్ వివి రమణమూర్తి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీలు చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. సో ఎల్లుండి నుంచి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని మరొకసారి ప్రజలతో కలిపి ప్రజల భాగస్వామ్యంతో ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ముందుకు వెళ్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తానికి మరొక ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఇంకొక వెయ్యి కోట్ల రూపాయలకి లెటర్ ఆఫ్ క్రెడిట్ ఇస్తున్నారు. దానికి సంబంధించి అవసరమైన రా మెటీరియల్ తెచ్చుకోవడానికి, అదే సమయంలో ఏదైతే ఐరన్ ఓరు, కోకో వేవన్తో పాటు మరొక బ్లాస్ట్ ఫర్నేస్, ప్రస్తుతం మొత్తం మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో రోజుకి ఇరవై వేల మెట్రిక్ టన్నుల మేరకు స్టీల్ ఉత్పత్తి కావాల్సి ఉంది. కానీ ఇప్పుడు కేవలం ఐదు వేల టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతుంది.
Right,
ఒక్క బ్లాస్ట్ ఫర్నేస్ మాత్రమే పనిచేస్తుంది. త్వరలోనే కేంద్రం ఇస్తున్న లెటర్ ఆఫ్ క్రెడిట్తో మరొక బ్లాస్ట్ ఫర్నేస్ కూడా అక్టోబర్ నుంచి వాడుకలోకి రాబోతుంది. సో మొత్తానికైతే కొంత పాజిటివ్ న్యూస్ అయితే వాళ్ళకి అందుతుంది.
yes,
కేంద్రం పెట్టుబడుల ఉపసంహరణ నుంచి వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది అన్నట్టుగా కార్మిక సంఘాలకి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే మరింత నిధుల సేకరణ కోసం, నిధుల సమీకరణకి, నిధులను రాబట్టేందుకు అవసరమైన ఒత్తిడిని పెంచే ఉద్దేశంతో జేఏసీ ఈరోజు సమావేశాన్ని పెట్టుకుంది. ఆ దిశగా కార్యాచరణ రూపొందించుకున్న పరిస్థితి కనిపిస్తుంది.
right Eshwar.